జై శ్రీరామ్. Manastv19 చూస్తున్న ప్రేక్షకులందరికీ స్వాగతం, సుస్వాగతం. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ మేము చేయడానికి తోడ్పడుతుందన్నమాట. మీ ఎంకరేజ్మెంట్ ఉంటే ఇంకా మంచి మంచి ప్రోగ్రామ్స్ చేస్తాము. ఇక కార్యక్రమంలోకి వెళ్తే, నిన్న నుంచి మనం స్టార్ట్ చేసి ప్రారంభించిన రామాయణము ఇతిహాసాన్ని చదవడం, అందరికీ వినిపించడం అనే కార్యక్రమము నిన్న మొదటి భాగం విన్నాము. ఈరోజు దాని తదుపరి భాగంలోకి వెళ్తున్నామన్నమాట. మనం ఇప్పుడు వాల్మీకి రామాయణంలోని బాలకాండలో ఉన్నాము. బాలకాండలో నుంచి నిన్న మనం కొంతవరకు తెలుసుకున్నాము. ఈరోజు దాని తదుపరి భాగాన్ని మనం తెలుసుకోబోతున్నాము. మనం ఇంకా స్టార్ట్ చేసేద్దాము. వేటగాడి మీద అలా తాను ప్రతీకార బుద్ధిని ప్రదర్శించినందుకు ఆయన పశ్చాత్తాపడ్డాడు. అదే సమయంలో తన నోటి నుండి వెలువడిన శాపవచనంలో ఏదో విచిత్రమైన ఛందోగతి ఉన్నందుకు వాల్మీకి మహర్షి ఆశ్చర్యచకితుడయ్యాడు. నిజానికి ఆ శాపవచనం తాను శ్రీ నారదమునితో సమావేశమైనది మొదలుగా ధ్యానిస్తున్న దాని యొక్క ప్రధాన భావాత్మక వ్యక్తీకరణను సూచించేదిగా ఉంది. దానితో వాల్మీకి తన శిష్యుడైన భరద్వాజుని వైపు తిరిగి, నా శోకంలో నుండి ఒక్కొక్కటి 8 మాత్రలు గల 4 పంక్తులు వెలువడ్డాయి. శోకంలో నుండే ఒక అద్భుతమైన శ్లోకం ఆవిర్భవించింది. ఎందుకంటే కారుణ్యమనేది లేకుంటే యథార్థమైన కావ్య వ్యక్తీకరణ అనేది సంభవించదు అని వ్యాఖ్యానించాడు. తరువాత వాల్మీకి తమసా నదిలో స్నానం చేసి భరద్వాజునితో కలిసి తన ఆశ్రమమునకు తిరిగి వచ్చాడు. నిషాదుని శపిస్తూ తాను పలికిన శ్లోకమును మననం చేసుకుంటూ ఉండగా అకస్మాత్తుగా బ్రహ్మదేవుడు విశ్వాంతరాళంలోని అత్యున్నతమైన తన లోకం నుండి దిగి రావడం వాల్మీకి గమనించాడు. సంభ్రమాశ్చర్యములతో కూడిన ఆనందముతో అతడు విశ్వంలోని ఆ అగ్రగణ్యుడైన బ్రహ్మను స్వాగతించడానికై లేచి నిలబడ్డాడు. అలా తన ముందు ప్రత్యక్షమైన బ్రహ్మదేవునికి వాల్మీకి సాష్టాంగ నమస్కారం చేసి ఆయనను విశేష విశేష శ్రద్ధాభక్తులతో పూజించాడు. అంతటా అందరి హృదయగత భావములను ఎరిగినవాడు విశ్వపితామహుడైన బ్రహ్మదేవుడు ఆయనతో, ఋషివరేణ్య, నిషాదుడైన వేటగాడిని అనవసరంగా శపించాననుకుంటూ మదనపడటం ఆపు. నిజానికి కోపంతో పలికినట్లు అనిపించిన ఆ మాటలు నా పలుకులే. నీవు సాధించవలసి ఉన్న ఒక మహాకార్యమునకు నీకు ప్రేరణ ఇవ్వడానికి నీ నోటి ద్వారా ఆ మాటలు పలుకబడ్డాయి. ఈ జగత్తు యొక్క పరమ కళ్యాణం కోసం ఉద్దేశించిన గొప్ప దివ్యలీలలతో కూడిన శ్రీరామచంద్రుని జీవన చరిత్ర కావ్యమును నీవు రచించదలిచిన సమయం ఇప్పుడు ఆసన్నమైనది. ప్రియమైన వాల్మీకి, ఈ విషయమై నీవు ఆందోళన పడవలసిన కారణమేదీ లేదు. ఎందుకంటే నీకు తెలియని విషయములన్నీ నా ఆశీర్వాద బలంతో నీ హృదయం స్పష్టంగా వెలువడుతాయి. అలా నా అనుగ్రహంతో రామాయణమును నీవు దోషరహితంగా వర్ణించగలుగుతావు అని చెప్పాడు. వాల్మీకి ఈ ఆశీస్సును ప్రసాదించిన బ్రహ్మదేవుడు తనను చూస్తున్న వారందరికీ ఆశ్చర్యమును కలిగిస్తూ హంసవాహనంపై తన లోకమునకు తిరిగి వెళ్ళాడు. అంతటా వాల్మీకి బ్రహ్మ సూచించిన విధముగా శ్రీరామచంద్రుని లీలలను తెలుసుకొనుటకై ధ్యానంలో కూర్చున్నాడు. తీవ్ర ధ్యానంలో నిమగ్నుడైపోయిన వాల్మీకి శ్రీరాముని అవతారముకు సంబంధించిన ఘట్టములన్నీ హృదయాకాశంలో స్పష్టంగా గోచరించాయి. 24,000 శ్లోకములతో వాల్మీకి రామాయణమును రచించాడు. ఆ మహాకావ్యమును రచించడం పూర్తయిన మీదట దానిని ఎవరికి నేర్పాలి, స్మృతిలో భద్రపరిచి ఈ కథను ప్రపంచమంతటా చాటేదెలాగనే సంశయం వాల్మీకి కలిగింది. వాల్మీకి అలా ఆలోచనామగ్నుడై ఉండగా మునికుమారుల వేషధారులై ఉన్న ఆయన శిష్యులు లవకుశులు ఆయన ఎదుటకు వచ్చి సాంప్రదాయబద్ధంగా పాదాభివందనం చేశారు. సీతాదేవి అరణ్యవాసంలో ఉండగా ఈ కవలలకు జన్మనివ్వడం నాటి నుండి వారు వాల్మీకి సంరక్షణలో ఉండడం జరిగింది. సీత యొక్క పాతివ్రత్యమును దశకంఠుడైన రావణుని స్పర్శ కారణంగా ఒక పౌరుడు సంశయించడంతో శ్రీరామచంద్రుడు ఆమెను బహిష్కరించవలసి వచ్చింది. ఆమెకు అరణ్యవాసం సంభవించింది. వారి బిడ్డలైన లవకుశులకు అద్భుతమైన ధారణాశక్తి, సంగీత పాటవం అబ్బినాయి. అంతేగాక వారు వేద వేదాంగ కోవిదులు. చూడటానికి కవలలిద్దరూ అచ్చంగా తండ్రి పోలికే. సంగీతంలో వారు గంధర్వులతో సమానమైన ప్రజ్ఞ కలవారు. అలాంటి ఈ కవలలను వాత్సల్యంతో వీక్షించిన వాల్మీకి వారిద్దరూ రామాయణం నేర్చుకునేందుకు సంపూర్ణమైన అర్హత గలవారని స్ఫురించింది. ఆ తర్వాత వాల్మీకి ఎంతో శ్రద్ధతో లవకుశులకు రామాయణాన్నంతటినీ నేర్పించడం ప్రారంభించాడు. కవలలు మొత్తం కావ్యమును కంఠస్థం చేశారు. వాల్మీకి ఆదేశాన్ని అనుసరించి వారు మహర్షులు, విద్వాంసులైన బ్రాహ్మణులు, విశుద్ధ హృదయులైన ఇతర పుణ్యజనుల సమక్షంలో శ్రీరాముని అద్భుత లీలలను గానం చేశారు. శ్రీరామచంద్ర లీలాగానమును విన్న పండితులు దివ్యానందవశులైనారు, పరవశులైనారు. వారు లవకుశులను ప్రశంసించి వారికి అనేక విలువైన కానుకలను బహుకరించారు. నాటి నుంచి లవకుశులు రామాయణ మహాకావ్యమును గానం చేస్తూ ప్రపంచమంతటా పర్యటించసాగారు. పర్యటన క్రమంలో తుదకు వారు అయోధ్యకు చేరుకున్నారు. పురవీధులలో ఋషికుమారుల వేషంలో సంచరిస్తున్న ఈ బాలులిద్దరినీ శ్రీరామచంద్రుడు చూశాడు. తన దివ్యలీలలను అద్భుతంగా గానం చేస్తూ అంతటా నీరాజనాలు అందుకుంటున్న వారి గాన ప్రతిభ గురించి విన్న శ్రీరాముడు రామాయణ గానం చేసేందుకు వారిని తన రాజసౌధమునకు ఆహ్వానించాడు. అయినప్పటికీ ఆయన వారిని గుర్తించలేదు.
బాల ఋషుల జంటను సాదరంగా సత్కరించిన మీదట ప్రభువు వారిని తన రాజసభకు ఆహ్వానించాడు. బ్రాహ్మణ తపస్వుల వలె వేషములు ధరించినప్పటికీ వారిలో క్షత్రియ లక్షణములు ఉండటం శ్రీరామచంద్రుడు గమనించాడు. తన సోదరులైన భరతలక్ష్మణ శత్రుఘ్నులనుద్దేశించి రాముడు, ఓ రఘువంశ శ్రేష్ఠులారా, వీరి అద్భుతమైన కథాగానమును దయచేసి ఆలకించండి. ఈ బాలకులిద్దరూ తపన్యులు వలె కనిపించినప్పటికీ గొప్ప చక్రవర్తుల చిహ్నములు వీరిలో గోచరిస్తున్నాయి. ఈ కథను శ్రద్ధగా ఆలకించండి. ఎందుకంటే ఇది సాహితీ రమ్యతతో నిండి ఆబాల గోపాలమును ఆకట్టుకునేలా ఉంది అన్నాడు. లవకుశులు అతి శ్రావ్యంగా ఆ రమణీయ పౌరాణిక కావ్యమును వర్ణించసాగారు. రాముడు, ఆయన సోదరులు కొద్దిసేపట్లోనే అన్నీ మర్చిపోయి రామాయణ శ్రవణంలోనే పూర్తిగా లగ్నమైపోయారు. భగవంతుడి మహిమలను కీర్తించినా, శ్రవణం చేసినా చాలు, ఈ భౌతిక అస్తిత్వం బంధములను పటాపంచలు చేసుకోవచ్చు. సరయూ నది తీరం వెంబడి కోసల రాజ్యంగా పేరుగాంచిన విశాల భూభాగం వ్యాపించి ఉంది. ఆ దేశం సస్యశ్యామలమై ధాన్య సమృద్ధి కలిగి సిరి సంపదలతో తొలతూగుతూ ఉంది. ఈ విశాల రాజ్యంలోనే విఖ్యాతమైన అయోధ్య నగరం ఉంది. విశ్వమానవాళిని పాలించిన వైవస్వత మనువు యొక్క అభీష్టానుసారం ఈ నగరం నిర్మించబడింది. వైభవోపేతమైన ఈ నగరం 96 మైళ్ళ పొడవు, 24 మైళ్ళ వెడల్పు కలిగి ప్రణాళికాబద్ధంగా నిర్మించబడింది. మదించిన ఏనుగులు పరిమళభరితమైన జలములను ఈ నగరపు అందమైన సూటిగా సాగే బాటల మీద వెదజల్లి సువాసనలిల్లేటట్టు చేస్తుంటాయి. దివ్యలోకముల నుండి అప్సరసలు సుందరమైన విమానములలో వచ్చి ప్రతిరోజు ఈ నగరం మీద పుష్పవర్షం కురిపిస్తుంటారు. అయోధ్య పురద్వారములు చలువరాతితో నిర్మితమైనవి. వాటి తలుపులు స్వర్ణ రజిత లోహములతో నిర్మించబడి అమూల్యమైన రత్నములు పొదగబడి ఉన్నాయి. శత్రువులకు త్రిప్పికొట్టడానికి ఫిరంగులతోనూ రాళ్ళు విరజిమ్మే యంత్రములతోనూ ఈ నగరమును సంరక్షిస్తూ కోటగోడలున్నాయి. బజారులు ప్రణాళికాబద్ధంగా నిర్మించబడ్డాయి. వీధులకు ఇరువైపులా ఏడేసి అంతస్తుల సౌధములు బారులు తీరి ఉన్నాయి. బహుళ అంతస్తులు భవంతులతో సుందర ఉద్యానవనములతో అలంకరించబడి ఉన్న అయోధ్య నగరం సంగీత వాయిద్యముల నుండి వెలువడే ప్రకంపనలతో ప్రతిధ్వనిస్తూ స్వర్గాధిపతివైన దేవేంద్రుని రాజధాని అమరావతితో పోటీపడుతూ ఉంది. నగరమంతా ఎక్కడ చూసినా సర్వజన శ్రేయస్సు నిమిత్తం వేద గాయకులు శ్రీమన్నారాయణుని మహిమలను కీర్తిస్తూ, నర్తకులు భగవంతుడి లీలలను నర్తిస్తూ, నటులు ప్రదర్శిస్తూ కనిపిస్తారు.
అయోధ్యలో రమణీయమైన ఉద్యానములు పలు రకములైన పుష్పములతో నిండి ఉండి కనువిందు చేస్తూ ఉండగా నీడనిస్తూ ఫలవృక్షములు నిలిచి ఉన్నాయి. కొలనుల నిండా నీలము, ఎరుపు, బంగారు రంగుల పద్మములు ఉన్నాయి. జలయంత్రములు గాలిలోకి నీటిని ఎత్తుగా విరజిమ్ముతున్నాయి. పిల్లగాలు ఆ నీటి జల్లుల నుండి సుగంధమును మోసుకుపోతూ తమ స్పర్శతో పౌరులను సేద తీరుస్తూ తజింప చేస్తూ గ్రీష్మదినములను సైతం ఆహ్లాదభరితమైన వసంతములను తలపిస్తున్నాయి. రెండవ భాగమును రేపు, మూడవ భాగమును మళ్ళీ మళ్ళా ఒక 11 నిమిషాల పాటు చెప్తాము. అందరూ వినండి. మనకి మళ్ళీ కూడా మనవి చేసుకుంటున్నాను, తప్పులు ఉంటే తప్ప క్షమిస్తారని కోరుకుంటున్నాము. తప్పులు దొర్లడం కొత్త సహజంగా ఉంటుంది, కానీ ఆ తప్పులను మీరు గమనించి మీరు మాకు సహకరిస్తారని కోరుకుంటున్నామన్నమాట. ఓకే, జై శ్రీరామ్, జై శ్రీరామ్. సనాతన ధర్మాన్ని అందరూ కాపాడండి, హిందూ ధర్మాన్ని రక్షించండి, ధర్మాన్ని కాపాడండి. ధర్మమే మనల్ని కాపాడుతుంది. ప్రాచీనమైనది మన హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని కాపాడండి, గౌరవించండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.